నువ్వే నాకు సమాధానం చెప్పాలయ్యా, మనుషుల మీద నాకు నమ్మకం లేదు, నువ్వు చెప్ నువ్వు చెప్పాలి తండ్రి నాకు, నువ్వు చెప్తే నేను నమ్ముతానంటే, నేను బండిలో కూర్చొని వస్తున్నప్పుడు నా బిడ్డల్ని దుఃఖ పెట్టకండి, నా బిడ్డల్ని దుఃఖ పెట్టకండి, నా సహనాన్ని పరీక్షించకండి, వాళ్ళు నా బిడ్డలు, నా సహనాన్ని పరీక్షించకండి, వాళ్ళు నాకు కావాలి, నా బిడ్డల్ని దుఃఖ పెట్టకండి. అది మళ్ళీ ఆ మాట నాకు నేనే నేను పలుకుతున్నాను. హల్లెలూయా. మేము ఒక దుఃఖ, అసలు ఆహారం లేదు తల్లి, రెండు రోజులు మూడు రోజుల నుంచి ఆహారం లేదు మాకు. కన్నీళ్ళే అన్నపానాలుగా జీవించాం మూడు రోజులు కూడా, కన్నీళ్ళే అన్నపానాలుగా. కానీ యేసయ్య అక్కడ వాళ్ళు ఇక ఎందుకు మీ బ్రతుకు చావండి, మీరు ఒక బ్రతుక అని వాళ్ళు తిడుతుంటే అక్కడ ఆమె తిట్లు, నేనేమో అయ్యా నీ చేతులకు అప్పగిస్తున్నాను. అక్కడేమో తిడుతుంది, వాళ్ళు తిడుతున్నారు మన ఇంటి మీదకి, అయ్యా నీ చేతులకు అప్పచెప్తున్నాను, నీ చేతులకు అప్పచెప్తున్నాను తండ్రి, నీ చేతులకు అప్పచెప్తున్నాను ప్రభా అని కన్నీళ్లు కారుస్తూ మూడు నాలుగు రోజులు, ఇక రెండు దినాలైతే ఒక రోజు మొత్తం అయితే ఒక టీ కూడా మేము తాగలేదు. ఇంటి దగ్గర నుంచి వచ్చిన వాటర్ కూడా తాగామో లేదో తెలియదు. వెళ్ళినాము, ఇంటికి వెళ్ళినాము. ఎనిమిది గంటల నుంచి మొదలు పెడితే ఎనిమిది గంటల నుంచి మళ్ళా రాత్రి పది గంటల వరకు అన్నము లేదు, నీళ్ళు లేవు, కనీసం టీ కూడా తాగలేదు. ఆ టైంలో అలా కూర్చొని యేసయ్యా, మేము మనుషుల్ని ఆశ్రయిస్తే అది వాళ్ళు నమ్ముకుంటే వ్యర్థం, అది నీ చిత్తం ప్రభా, నువ్వు ఎలాగన్నా చెయ్యి, నిన్నే నమ్ముకున్నావు, మేమైతే మనుషుల్ని ఆశ్రయించట్లేము. వాళ్ళేమో మనుషులందరూ వాళ్ళు వాళ్ళకి సాక్ష్యాలు ఉన్నారు, మనకెవరున్నారు? నేను నమ్ముకున్న దేవుడే నాకు సాక్ష్యం ఉన్నారు, నమ్ముకున్న దేవుడే సాక్ష్యం ఉన్నారు. వాళ్ళన్నీ చేసి కూడా మనల్ని హింసిస్తున్నారు, ఇంకా మనల్ని తప్పులు వేయడానికి చేస్తున్నారు. కానీ ఆ టైంలో నేను నేర్చుకుంటే ఒకటే మాట అన్నా, తండ్రి ఇటు ఇక్కడికి వచ్చేటప్పుడు అయ్యా మనుషుల మీద నాకు నమ్మ వాళ్ళు అన్నారు మేము ఉన్నామమ్మా మేము చూసుకుంటామంటే నాకు నమ్మకం లేదు వారి మీద. ఈరోజు మనకెళ్ళి అంటారు, వాళ్ళు రేపు అటే తిరుగుతారు. నాకు ఒకటే విశ్వాసం, అయ్యా నువ్వు మాట్లాడు నాతోని, నువ్వేం చేయబోతున్నావు నువ్వు మాట్లాడు నాతోని, నువ్వు మాట్లాడితే నేను నమ్ముతా, నువ్వు మా నువ్వు నాకేం చెప్తావో నువ్వే చెప్పు నాకనంటే దేవుని వాగ్దానం కూడా, నేను నీకు తోడై ఉన్నాను, నేనే నీకు తోడై ఉన్నాను, అదే వాగ్దానం నాకు వచ్చింది అన్నాడు. కానీ ఎంత గొప్ప దేవుడమ్మా. కానీ ఆయన దుఃఖాన్ని కొట్టివేసి రాత్రి మేము అదే బలహీనతతోని రెండు రోజులు మూడు రోజులు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు కూడా స్నానం చేసుకొని వెళ్ళే తల్లి, వారం రోజులు స్నానం చేయక, కడుపు నిండా అన్నం లేదు, కంటి నిండా నిద్ర లేదు.
ఆ దుఃఖము, ఆ కన్నీళ్ళు, ఆ వేదన అలానే భరిస్తున్నాం. కానీ కానీ మనం ఆయన చేసిన మేలు చెప్పుకుంటూ ఉండలేము. మనం చెప్పాలి, మనం చేసిన మేలు కూడా చెప్పాలి. మరణ స్థాయిలోకి వెళ్ళిన మమ్ముల దేవుడు ఎంత గొప్ప దేవుడు తల్లి, ఎంత గొప్ప దేవుడు అంటే నిజంగా ఏది జరిగినా నీకే మహిమ తండ్రి, ఏది జరిగినా నీకే మహిమ తండ్రి. నీకు అవమానకరంగా అది ఎవ్వరున్నా తండ్రి వాళ్ళని తొలగించి ప్రభాని. నా అనుకున్న వారే, మన అనుకున్న వారే, వాళ్ళే మనకి ద్రోహం చేశారు. ఎవరైతే నేను దేవుని కన్నా ఎక్కువ ప్రేమించినానో వాళ్ళే మనకు శత్రువులైనారు. అయినప్పుడు కూడా మీరు మా, ఎందుకంటే ఈ శోధన, ఎందుకంటే ఈ సేవకి ఆటంకంగా దుష్టుడు ప్రయోగం చేస్తున్నాడు. ముఖ్యంగా తల్లి వారు మా నుంచి వాళ్ళు చేసేది ఏంటంటే, ఇంత గొప్పగా ఇంత విధంగా వీరెందుకు వీళ్ళు ఇంతగా వీళ్ళకి దేవుడు అంచెలంచెలు అంచెలంచెలు నిలబెడుతున్నాడు వీళ్ళని ఏ రకంగానేనని దుష్టుడు వాళ్ళలో ఉండి ఇక అన్ని దారులు మాకు మూసుకుపోయినాయి తల్లి, అన్ని దారులు మూసుకుపోయినాయి. ఇక ఎవరికి చెప్పుకునే అవకాశం కూడా లేదు మాకు. ఆ టైంలో ప్రభువా ఏ మనుషుల్ని పట్టుకొని మనము బయటికి రావడం కాదు, నువ్వే మాకు తోడై ఉన్నావు, నువ్వేదన్నా చేయని దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు నిన్నటి దినంలో నాకు నా సహనాన్ని పరీక్షించకండి, వాళ్ళు నా బిడ్డలు, నా సహనాన్ని పరీక్షించకండి, వాళ్ళు నా బిడ్డలు, వారిని దుఃఖపెట్టకండి, వారిని దుఃఖపెట్టకండి అని నాకు నేనే మాట్లాడుకు దేవుడు చూసారా తల్లి, నాకు నేనే మాట్లాడుకుంటున్నాను. ఎంత గొప్ప దేవుడమ్మా నిజంగా. కానీ నాకు చాలా ధైర్యం వచ్చింది తల్లి. అసలు ఆ బలహీనత ఆ బండిలో అమ్మ నిన్ను ఇక్కడికి రావాలనుకున్నప్పుడు అసలు కూర్చో, ఇంత మాత్రము కూడా కూర్చోలేము ఇక. హలేలుయా హలేలుయా కూర్చుంటాను కూడా ఒప్పుకోలేదు తల్లి. అంటే అన్నం లేదు, నీళ్లు లేవు, ఇక కన్నీళ్ళు కూడా రావట్లేవు. కారుద్దామన్నా కన్నీళ్ళు కూడా నా మా ఒంట్లో అయిపోయినాయి. నా భర్తకి నాకు ఏడవడానికి కన్నీళ్ళు కూడా రావట్లేదు. ఇక కొద్దిసేపు ఒక్క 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 పావు గంట అలా మంచంలో వచ్చి అలా పడుకున్నప్పుడు ఈ చిటుకి ఈ ఈ చెయ్యి కూడా కదిలియలేనంత బలహీనత వచ్చేసింది. ఒక ఈ చెయ్యి కూడా తీసి అటు ఎవరన్నా పెడితే బాగుంటుందని ఆ స్థితిలో ఉన్నప్పుడు మరి ఇక్కడ ఆరాధన జరగాలి. ఏసయ్యా నేను ఏం చేయాలి ప్రభా, ఇంత బలహీనత ఉండి ఇవన్నీ దుఃఖడే ఏంటి ప్రభా, అసలు ఏంటి నైనా ఈ శోధన ఇవన్నీ ఏంటి ప్రభా అని అంటే, ఒక బిడ్డ మనకి విశ్వాసుడు, అమ్మా మనం ఎన్ని శోధనలు వస్తే అంత ధన్యులం, ఇంకా మనకు ప్రార్థన చేసుకోవడానికి వాళ్ళు మనకి మంచి అవకాశం ఇస్తున్నారు, ఇంకా వాళ్ళకి మనకే మంచిదమ్మా, నువ్వేం చేయమాకు అని అన్నప్పుడు ఇక అనేది ఇక కొద్దిగా ఒక పది నిమిషాలు అలా పడుకుంటే ఇల్లంతా అందరు వచ్చి తొక్కేసి అదంతా అసలు ఇక నాకు ఓపిక లేదు. మళ్ళీ నేను దేవుని సన్నిధికి వెళ్ళాలని నాకు నేనే శక్తి తెచ్చుకొని, ఒక చెయ్యి కడపలేని స్థితిలో కూడా నాకు నేనే శక్తి తెచ్చుకొని ఆ ఇల్లులు అలానే ఆ దుఃఖంతోనే ఇల్లులు ఆ కన్నీటితోనే ఇల్లంతా ఊడ్చేసి స్నానం చేసుకోవడానికి కూడా ఇంకా టైం లేదు మాకు. ఇంకా అయినప్పుడు కూడా ఈ ఈ రూమ్ ఊడ్చేసేయాలనేసి ఆ పాసంతా ఊడ్చేసి తర్వాత అక్కడికి వెళ్ళక ముందుకు ఇల్లు ఊడ్చాను. ఈయన పిలుస్తా ఉన్నాడు, రా రా అని పిలుస్తా ఉన్నాడు. నాకేమో ప్రార్థన చేసుకొని వెళ్ళాలని నాకు దేవుడు ప్రేరేపిస్తున్నాడు. సరే ఒక నిమిషం అయినా సరే నేను ప్రార్థన చేసుకున్నానని ఒక నిమిషం ఆడ నించొని ఆ ఇంటి ముందు నించొని నేను ప్రార్థన చేసుకుంటుంటే ఇక ఈయన ఈయన ఏమన్నాడంటే, ఫస్ట్ నన్ను రమ్మంటున్నారు, నువ్వు అంటే ఇక్కడే ఉండంటే, దేవా ఇంకా కొంచెం నాకు సమయం వచ్చిందని రూములోకి వెళ్ళి నేను ఇంకా ఒక పావు గంట సేపు నాకు సమయం వచ్చింది దేవుడు ప్రార్థన చేసుకొని, అయ్యా నువ్వే మాకు న్యాయం చేయాలి, నువ్వు తప్ప మాకు దిక్కు ఎవరు లేరయ్యా, నువ్వే మాకు ఆధారం, నువ్వే మమ్మల్ని ఆదరించే దేవుడు, నువ్వే మా దిక్కు అన్నప్పుడు దేవుడు వాళ్ళు మీరు వెళ్ళి రండి, మీరు వెళ్ళి రండి, మీ సేవ మీరు నడిపించుకోండి అని దేవుడు వాళ్ళతోనే పలికించినాడు. వాళ్ళతోనే వాళ్ళు మాట్లాడినారు, మీరు వెళ్ళండి అని. ఒక్కరోజు మనం టైం అడిగితే వారం రోజులు దేవుడు టైం ఇచ్చినాడు ఆయన స్తుతించడానికి. వారం రోజులు. అసలు ఈ రోజు నిన్నటి దినాన్ని మేము ఈ రోజు దినాన్ని ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. దుష్టుడు అసలు మన సజీవంగా రాకుండా లైఫ్ లాంగ్ బయటికి రాకుండా చేసింది. ఇక బ్రతికితిగలో వీళ్ళని ఎప్పటికీ సమాజంలో వీళ్ళని ఉండనియొద్దని చేసినారు సార్ మనుషులు. సమాజంలోనే వీళ్ళని తిరగనియొద్దు చేసినారు. ఇక ఆ దుఃఖం అంటే అది మామూలుగా మాటలతో ఉండదు, మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి టైంలో దేవుడు ఎంత గొప్ప దేవుడు తల్లి. ఇక నేను వచ్చేటప్పుడు ఒకటే, అయ్యా నువ్వు మాట్లాడితే నాకు ధైర్యం వస్తుంది, వాళ్ళు అలా చెప్పినా కానీ నాకు ధైర్యం సరిపోవట్లేదు, నమ్మకం లేదు, నువ్వే నాతో మాట్లాడు. ఆ బండిలో కూర్చొని తల్లి, ఇక బండిలో బలహీనత ఉన్నప్పుడు ఏం కూర్చుంటానికి కూడా ఏది పని చేయట్లేదు. ఆ కూర్చొని ఆ బండిలో ఒరిగి కొద్దిసేపు ఒరిగిన తర్వాత, అయ్యా దేవుడు నాతో నాకు నేనే మాట్లాడుకున్నాను, నా బిడ్డల్ని దుఃఖ పెట్టకండి, నా బిడ్డల్ని మీరు దుఃఖ పెట్టకండి, నా సహనాన్ని మీరు పరీక్షించొద్దు. చూసారా, ఆయన ఉగ్రతని తట్టుకోలేరు తల్లి, ఆయన ఆయన సహనాన్ని పరీక్షించొద్దని మాట్లాడుతున్నాడు దేవుడు.
ఈరోజు తల్లి నిజంగా మీ మధ్యలో ఉన్నామంటే ఆయన ఇది మేము మళ్ళీ నూతనంగా మేము జన్మించాం. మా కుటుంబం అంతా నూతనంగా జన్మించాం. బందీకాలం నుంచి ఆయన మమ్మల్ని బయట తీసుకొచ్చినాడు, చెరసాల నుంచి ఆయన మమ్మల్ని బయట తీసుకొచ్చినాడు. ఎంత గొప్ప సాక్ష్యం తల్లి. ఇక్కడ ఇది జరగాలి కాబట్టి, ఆయన సొత్తు కాబట్టి మనము మనం ఎవరమో ఆయన సొత్తు. అందుకే దేవుడు ఈ రోజు ఇలా సజీవంగా మమ్మల్ని ఉంచినాడు. మరి ఎంత గొప్ప దేవుడు. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇంకా కొంతమంది అవిశ్వాసంగా ఆలోచిస్తారు, చిన్న చిన్న కష్టాలకే దేవుడు నాతో మాట్లాడలేదు, వీళ్ళేదో తిట్టినారని, వాళ్ళేదో అన్నారని. అది కాదు కదా. ఇక అన్ని దారులు మూసుకుపోయి ఇక మనుషులు ఎవ్వరు మన దగ్గరికి రాని టైంలో అప్పుడు ఆయన కార్యక్రమాన్ని చూసారా. నా బిడ్డలను ఉన్న వాళ్ళు దుఃఖ పెట్టకండి, వాళ్ళు నా బిడ్డలు, నా సహనాన్ని మీరు పరీక్షించకండి అని అంటున్నాడు. నాకు నేనే మాట్లాడుకుంటున్నాను, నా సహనాన్ని మీరు పరీక్షించకండి, వాళ్ళు నా బిడ్డలు. చూసారా అయ్యగారు, ఆ బండిలో ఉన్నప్పుడే దేవుడు నన్ను ఆ విధంగా మాట్లాడిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మమ్ముల కాపాడిన దేవుడు, మనం నమ్ముకున్నది ఒకటే దేవుణ్ణి. మీకు కూడా తగిన సమయంలో, ఇక మీ భారం మీరు మోయలేని సమయంలో దేవుడు అలాంటి గొప్ప కార్యం చేస్తాడు బిడ్డలారా. మేము నమ్ముకున్నాము దేవునికి కోట్లాది వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ కొద్ది సాక్ష్యము దేవుడు దీవించి ఆశీర్వాదకరంగా మార్చును గాక. ఆమేన్.